మీరు చూస్తున్న Sandhya village and agriculture YouTube channel. ఇగో మా సైడ్ అయితే ఇగో ఇలా కుండ తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. కుండలు అన్నీ అన్నీ పెడతాము, అంటే అదే పచ్చడి తయారు చేస్తాం. ఇందులో ఏమేమి వేసిన అంటే చింతపండు వేసింది మమ్మీ, యాప పువ్వు, ఇంకేంటిదమ్మా కొబ్బరి చెక్కలు. మనం కొబ్బరికాయ కొట్టితే కొబ్బరికాయ, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పులుపు, అంటే ఐదు ఐదు రుచులతో కదా ఫ్రెండ్స్.
అదేంట్లమ్మా
అయితే రెండు అన్నీ చేసి ఇట్లా కంకణం అయితే కట్టుతాం.
అంటే మళ్ళీ అలా మాట్లాడాలి.
మేము కూడా నా చేతికి కూడా కట్టుకున్నాం, అందరి చేతులకు కట్టినా. మా మమ్మీ చిట్టి చిట్టిని చేతిలో కట్టిన అమ్మ కంకణం ఆ ఆమెకు కూడా కట్టేసిన, అందరికి కట్టేసిన ఫ్రెండ్స్. తర్వాత మమ్మీ బచ్చాలు చేస్తుంది, బచ్చాలు అయితే తయారు చేస్తుంది. అగో బచ్చాలు మీకు తాల్సింది, ఆడ తాలుస్తుంది, గొయ్యి చేస్తుంది.
బచ్చాలు వద్దునా ఇక బాగా.
ఇక ప్యాన్ పెట్టి కొంచెం నూనె పోసి ఇవి కాలిస్తే పని అయిపోతుంది.
అగో బచ్చాలు.
కర్రీ వచ్చేసి మటన్ వండినాం ఫ్రెండ్స్. మటను బగారన్నం వేసింది, కొంచెం వైట్ అన్నం కూడా వండినట్టుంది. మీరు మీరు తిన్నారా? సాంప్రదాయం అంటే ఇక ఉగాది అన్నప్పుడు చికెన్ కూడా వండిందంట నా కొడుకు చెప్తున్నాడు ఫ్రెండ్స్. చికెన్ వండినా, ఈయనకి చికెన్ ఇష్టం, మేము మటన్ తింటాం. ఓకేనా?
బాయ్.
మీరే బాయ్ అంట, బాయ్ చెప్తుంది ఫ్రెండ్స్.
బాయ్. బాయ్.
పండగ అయితే మంచిగా హ్యాపీగా జరిగింది. మీరు మీరు జరుపుకున్నారా ఫ్రెండ్స్? మీరు పచ్చడి చేశారా? మీరు బచ్చాలు చేసా బచ్చాలు చేశారా ఫ్రెండ్స్? స్పెషల్ ఏంటి ఉగాది? బచ్చాలే కదా ఫ్రెండ్స్. బచ్చాలు అయితే చేసాము, మమ్మీ చేస్తుంది.
Bye.
ఇంకా కొంచెం పొద్దునే చేసినాం, దేవునికి పెట్టినాం, ఇంకో మళ్ళీ కొన్ని చేస్తుంది. సరేనా?
Bye.
Okay, bye అండి.